నిన్నటి నిన్నటితో మిత్రలాభం, మిత్రభేదం అనేటువంటి రెండు భాగాలు విన్నారు పంచతంత్రంలో. ఇవి ఈరోజు మూడో భాగం చెప్పుకుందాం. పాటలీపుత్ర రాజకుమారులు విష్ణుశర్మ దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారు కదా, చేసుకు దినదినాభివృద్ధి చెందుతున్నారు వాళ్ళు. ఒక అప్పుడు సోమరులుగా విద్యాహీనులుగా అనిపించుకున్నటువంటి రాకుమారులు ప్రవర్తనలో అతి స్వల్పకాలంలోనే గొప్ప మార్పు వచ్చేసింది. ఒకరోజు ముగ్గురు రాజకుమారులు ప్రాతకాలమే అంటే తెల్లారుజామునే మేలుకొని కాలకృత్యాలు తీర్చుకొని ఆశ్రమం ప్రాంగణంలోని జంతువులు నివసించే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ శుభ్రం చేసి వాటికి నీళ్లు పోసి నీళ్లు పెట్టి ఒళ్ళంతా తోమి స్నానం చేయించి మేత వేసి కొంతసేపటికి వాటి ఆలనా పాలనా అంతా అయిపోయిన తర్వాత వారు కూర్చొని నేర్చుకున్నటువంటి పాఠాలను శాస్త్రాలను వల్లెవేసుకుంటూ కూర్చున్నారు. అప్పుడు రాకుమారుల్లో పెద్దవాడు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ఒకప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళనరా, మూర్ఖుల కంటే హీనంగా బతుకుతున్నాం మనం. మనకి పశుపక్షాదులు జంతువులకి కూడా ఆకలి, ఆత్మ, తెలివి తేటలు, వినయం, వివేకం ఉంటాయని మనిషి అయిన వాడు వాటిని చూసైనా బుద్ధి జ్ఞానం అలవర్చుకోవాలని ఇక్కడికి వచ్చాకే తెలిసింది. మన గురుదేవులు విష్ణు శర్మ గారి ద్వారా వారి బోధనలు విన్న తర్వాతే మనకు అర్థమైంది. మనకింత విద్యాదానం చేసినటువంటి మన గురుదేవులకు మనం చాలా రుణపడి ఉన్నాం. వారి రుణం మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం అన్నాడు కృతజ్ఞతగా. ఆ మాటలు వింటూ చిరునవ్వుతో విష్ణు శర్మ గారు అక్కడికి వచ్చేశారు. ఆయన చూడగానే ఆ రాజకుమారులు తమ ప్రసంగానికి స్వస్తి చెప్పి లేచి వినయ విధేయతతో గురుదేవుడికి అభివాదనాలు చేశారు. విష్ణు శర్మ సావధానంగా ఆసీనుడై, కుమారులారా, ఇంతవరకు మిత్రలాభం మిత్రభేదం అను రెండు భాగాలు విన్నారు. ఇప్పుడు పంచతంత్రంలోని మూడవ భాగమైనటువంటి విగ్రహము వినిపిస్తాను. దీనికి కాక ఉలీకీయము అనే మరొక పేరు కూడా ఉంది. ఈ మూడో భాగంలోని ప్రధాన పాత్రలైన కాకి, గుడ్లగూబల ఆధారంగా ఈ రెండో పేరు కూడా దీనికి పెట్టబడింది. ఉలీకీయము అంటే గుడ్లగూబ, విగ్రహం అంటే విరోధం అని అర్థం. ఇద్దరు ఇద్దరు స్నేహితుల మధ్య శత్రుత్వం కల్పించడం మిత్రభేదం. అయితే ఏమాత్రం పరిచయం లేనటువంటి ఇద్దరి మధ్య మూడో వారు కల్పించుకొని విరోధం కల్పిస్తే దాన్ని విగ్రహము అంటారు. ఇక వినండి అని చెప్పి పంచతంత్రంలోని మూడో భాగం కథను వినిపించసాగాడు విష్ణు శర్మ గారు.